Shri విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో శృంఖలాబంధ మోచనం, చెరసాల్లో పడినటువంటి వాళ్ళు, దోషం చేయకపోయినా కూడా శిక్షను అనుభవించేటటువంటి వాళ్ళు, రామదాసులాగా మంచి పని కోసమని ప్రయత్నం చేసి శిక్షను అనుభవించేటటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి సులభంగా శృంఖలాబంధ మోచనం అంటే చెరసాల నుంచి బయటకు వచ్చేటటువంటి ఉపాయాన్ని ఆంజనేయ స్వామి రూపంలో తెలియజేయటం జరిగింది. పరాశర సంహితలో పరాశర మహర్షి చెప్పారు. 105వ పటలంలో ఈ శృంఖలాబంధ సిద్ధి చెప్పారు. దాన్ని అనుసరించి మంచి వాళ్ళకి మనం సహకరించవచ్చు. లాయర్లు తాము మంచి వాళ్ళకి వాళ్ళ తరఫున వాదించి వాళ్ళని విడుదల చేసేటటువంటి పరిస్థితి ఎలా చూస్తున్నామో అలాగే మనం మంచి వాళ్ళకి సహాయం చేయాలి అని అనుకుంటే ఇటువంటి వాటిని వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పబడ్డది. ఓం హరిమర్కటమర్కట మంత్రమిదం యది లిఖ్యతి లిఖ్యతి భూమితలే పరిమార్జతి మార్జతి వామకరే ప్రవినశ్యతి నశ్యతి శత్రుకులం యది ముంచతి ముంచతి శృంఖలికాం అని చెప్పి ఈ చెప్పినటువంటి దానివల్ల శృంఖలాబంధనం సిద్ధి ఏర్పడుతుంది అని చెప్పి ఓం హరిమర్కట మర్కట మంత్రమిదం, హరిమర్కట మర్కట స్వాహ అనేటటువంటి ఆ మంత్రాన్ని యది లిఖ్యతి లిఖ్యతి భూమితలే, భూమి మీద దీనిని లిఖించి పరిమార్జతి మార్జతి వామకరే, ఎడమ చేత్తో దాన్ని తుడిచివేస్తూ మళ్ళీ వ్రాయటము మళ్ళీ తుడిచివేయటము అలా చేస్తూ ఆచరించేటట్లయితే ప్రవినశ్యతి నశ్యతి శత్రుకులం, శత్రువులు దానివల్ల నశిస్తారు. యది ముంచతి ముంచతి శృంఖలికాం, శృంఖల బంధముల నుంచి కూడా విడుదలయ్యేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి చెప్పబడ్డది. అలా ఈ శ్లోకాన్ని వ్రాసి దాన్ని పదే పదే 108 సార్లు పఠిస్తూ ఉండటము, దాంతోపాటు ఈ మాలా మంత్రాన్ని కూడా పఠించడం. ఓం నమో హనుమతే తత్ప్రకట పరాక్రమాక్రాంత సకల దిగ్మండల యశోవితాన ధవళీకృత జగత్రితయాయ వజ్రదేహ రుద్రావతార లంకాపురీ దహన ఉదధి బంధన దశగ్రీవ కృతాంతక సీతా సమాశ్వాసన అంజనాగర్భ సంభూత శ్రీరామలక్ష్మణానందకర కపిసైన్య ప్రాకార సుగ్రీవ సంధానకరణ పర్వతోత్పాటన ఓం నమో హనుమతే మహావీర పరాక్రమాయ ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ మమ బంధనం మోచయ మోచయ, మమ బంధనం మోచయ మోచయ, కురు కురు మోక్షయ మోక్షయ, త్రాహి త్రాహి హనుమతే స్వాహ అనేటటువంటి ఈ మంత్ర మాలామంత్రము అంటారు దీన్ని. మంత్రం అనేది చిన్నదిగా ఉంటుంది, మాలామంత్రం అనేక వాక్యాలలో ఉంటుంది. ఈ మాలామంత్రాలకి ఉపదేశంతో కూడా పనిచే అక్కరలేదు. అలా వీటిని కనుక పఠించేటట్లయితే శృంఖలాబంధాల నుంచి, చెరసాల నుంచి బయటపడతారు. ఓం నమో హనుమతే తత్ప్రకట పరాక్రమాక్రాంత సకల దిగ్మండల, సమస్త దిగ్మండలాలని కూడా దిక్కులని కూడా తన యొక్క పరాక్రమంతో ఆక్రమించినటువంటి వాడు, కీర్తి పతాకని ఎగురవేసినటువంటి వాడు, ముల్లోకములను కూడా పవిత్రీకరించినటువంటి వాడు, వజ్రదేహము కలిగినటువంటి వాడు, వజ్రాయుధము లాంటి వజ్రం వజ్రేణ భిద్యతే అని వజ్రము వజ్రము వల్లనే భేదింపబడుతుంది. అటువంటి శరీరం బజరంగ్ అంటారు, వజ్రాంగ్ అన్నమాట. రుద్రావతార లంకాపురీ దహన, లంకా నగరాన్ని దహించినటువంటి వాడు, దగ్ధం చేసిన వాడు. ఉదధి లంఘన, సముద్రాన్ని లంఘించినటువంటి వాడు. దశగ్రీవ కృతాంతక, దశగ్రీవునకు యముని లాంటి వాడు. సీతా సమాశ్వాసన, సీతాదేవిని సాంత్వనపరిచినటువంటి వాడు, ఆమె యొక్క దుఃఖాన్నించి ఆమెని ప్రశాంతత చేకూర్చినటువంటి వాడు. అంజనాగర్భ సంభూత శ్రీరామలక్ష్మణానందకర కపిసైన్య ప్రాకార, మైరావణ వధ సమయంలో ఈ కపిసైన్యం అంతనికి కూడా తాను ప్రాకారం ఏర్పరచి రక్షిస్తూ ఉండేటటువంటి ఘట్టం మనం చూస్తాం. అటువంటి చేసినటువంటి హనుమంతుడు మమ బంధనం మోచయ మోచయ, నా బంధనాన్ని ఓ హనుమాన్ నువ్వు తొలగించవలసింది అని చెప్పేటటువంటి దాని ద్వారా శృంఖలాబంధ మోచనం, వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడటానికి ఉత్తమ సిద్ధి కోసమని ఇవి మార్గాలు శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. పరాశర సంహితలో 105వ పటంలో ఉన్నటువంటి దీన్ని అనుసరిస్తే హనుమదనుగ్రహం వల్ల విడుదలవుతారు. స్వస్తి.